హలో నమస్తే, నేను journalist YNR. ఐ ప్యాక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మోస్ట్ పవర్ఫుల్ వర్డ్ ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు, మంత్రులు, ఇంకా మిగతా రీజనల్ కోఆర్డినేటర్లు వీళ్ళందరికంటే కూడా ఎక్కువ పవర్ఫుల్ నేమ్, ఎక్కువ పవర్ఫుల్ కీవర్డ్ సోషల్ మీడియా భాషలో చెప్పాలంటే ఐప్యాక్. ఎవరు ఎవరితో మాట్లాడినా ఐప్యాక్కి సంబంధించిన ప్రస్తావన ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రింది స్థాయి నాయకుడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి వరకు పొలిటికల్ డిస్కషన్స్ అన్నీ ఐప్యాక్ అనే వర్డ్ లేకుండా జరగవు. ఇప్పుడు తాజాగా జరుగుతున్న చర్చ అభ్యర్థుల మార్పు, ఇన్ఛార్జీల మార్పు, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి స్థానచలనం, వీటన్నిటి వెనక రీజన్ ఐప్యాక్. ఐప్యాక్ చెప్పింది నువ్వు గెలవమని, గెలవవని కాబట్టి నేను మారుస్తున్నాను. ఐప్యాక్ చెప్పింది నువ్వు ఇక్కడ గెలుస్తావని కాబట్టి నేను ఇక్కడికి మారుస్తున్నాను. ఐప్యాక్ చెప్పింది నువ్వు ఎంపీగా వెళ్తే బెటర్ అని కాబట్టి అక్కడికి పంపిస్తున్నాను. సో ఇలా ప్రతి పొలిటికల్ డెసిషన్ వెనక ఐప్యాకే ఉంటుంది. ఐప్యాక్ డెసిషన్ మేరకు ఐప్యాక్ చెప్పిన దాని ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ ఉంది. అదే విషయాన్ని ఆయన ఎమ్మెల్యేలు కూడా చెప్తూ ఉన్నారు, ఐప్యాక్ చెప్పింది కాబట్టి మిమ్మల్ని మారుస్తున్నాను, ఐప్యాక్ సర్వేలో ఇలా వచ్చింది అని. అంతేకాదు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా ఐప్యాక్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్రభుత్వంలో చాలామందికి ఆ విషయం తెలుసు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో కూడా కొంత అసంతృప్తి ఉంది. ఈవెన్ మంత్రులు కూడా, కొంతమంది మంత్రులు నాకున్న సమాచారం నాతో షేర్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకరిద్దరున్నారు. కొంతమంది మంత్రులు తమ నియోజకవర్గంలో ఏ గ్రామంలో రోడ్డు బాగుందో, ఏ గ్రామంలో రోడ్డు బాగాలేదో కూడా ఐప్యాకే ముఖ్యమంత్రికి నివేదిక ఇస్తోంది. అక్కడ నుంచి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆ రోడ్డు వేయకపోతే అక్కడ ఓట్లు పడవేమో కాబట్టి అక్కడ ఓ రోడ్డు వేయండి అనే ఒక ప్రపోజల్ కూడా ఐప్యాక్ team నుంచే వస్తుంది వాళ్ళకి. కొన్ని చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా తెలియకుండా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలకు సంబంధించిన యాక్షన్ ప్లాను, వాటి వాటి శాంక్షన్స్ కూడా త్రూ ఐప్యాక్ జరుగుతున్నాయి. సో ఆ స్థాయిలో ప్రభుత్వంలో ఐప్యాక్ సంబంధించిన ఇంపాక్ట్ ఉంది అని చెప్పడం నా ఉద్దేశం. సో ఇంత ఉపోద్ఘాతం ఎందుకు ఐప్యాక్ గురించి ఇస్తున్నానంటే, ఐప్యాక్ అమ్ముడు పోయింది, ఐప్యాక్ అమ్ముడు పోతోంది, ఐప్యాక్ డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తుంది, ఈ మాటలు అంటోంది Y S R Congress party M L A. I Pack అమ్ముడు పోయింది, ఐప్యాక్ డబ్బులు ఇచ్చిన దాని ప్రకారం సర్వేలు చేస్తోంది అనే ఒక ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే చేస్తున్నారు. సో ఇప్పటివరకు జరుగుతున్న మార్పులు వెనక ఎవరైతే సీట్లు ఆశించారో వాళ్ళంతా డబ్బులు ఇచ్చి ఐప్యాక్ని మేనేజ్ చేశారా? డబ్బులు తీసుకొని ఐప్యాక్ team ఇక్కడైతే వద్దు, ఇక్కడైతే కావాలి అని చెప్పి రిపోర్ట్స్ ఇస్తోందా? డబ్బులకు మ్యానిప్యులేట్ అయి ఐప్యాక్ team జగన్మోహన్ రెడ్డిని కూడా తప్పుదారి పట్టిస్తోందా అనే ఒక చర్చకు వైసీపీ ఎమ్మెల్యే తెరలేపారు. బాబు చిత్తూరు జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తనకు టికెట్ రాదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తనకు టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఐప్యాక్ team అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఐప్యాక్ డబ్బులు ఇస్తే మార్చి సర్వేలు చెప్తోంది అనే విషయాన్ని ఆయన ఓపెన్గా పబ్లిక్గా చెప్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చెప్పిన ప్రతి కార్యక్రమం చేస్తున్నాను, జిల్లా మంత్రులు చెప్పిన ప్రతి కార్యక్రమం చెప్తున్నా చేస్తున్నాను, ముఖ్యమంత్రి చెప్పడానికంటే ముందే గడప గడపకు మొదలుపెట్టాను, స్టిల్ నాపైన అసంతృప్తి ఎందుకు ఉంటుంది?
ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ నాకు టికెట్ ఇవ్వడం ఇష్టం లేని కొంతమంది ఐప్యాక్కి డబ్బులు ఇచ్చి ఐప్యాక్ని మేనేజ్ చేసి నాకు టికెట్ రాకుండా చేశారు అనే ఆరోపణ వైసీపీ ఎమ్మెల్యే చేస్తున్నారు. సో వైసీపీ ఎమ్మెల్యే బాబు ఇటువంటి ఆరోపణ బహిరంగంగా చేసినప్పటికీ చాలామందికి చాలామందికి లోపల ఇటువంటి ఆలోచన ఉంది. చాలామంది ఇటువంటి ఆరోపణలు ఇంటర్నల్గా వైసీపీకి సంబంధించిన నాయకులు ఇంటర్నల్ సంభాషణలో చేస్తూ ఉన్నారు. ఐప్యాక్ సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేల మదిలో ఉన్న మాట, ఐప్యాక్ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఇమేజ్ బిల్డప్ పైన, జగన్మోహన్ రెడ్డి గారిని ఇమేజ్ డెవలప్ ఇమేజ్ పెంచడం పైన కాన్సన్ట్రేట్ చేస్తోంది. ప్రభుత్వ పథకాల గురించి చెప్తోంది. ఓకే, చాలా సందర్భాలుగా ముఖ్యమంత్రి చెప్తున్నారు మీ గ్రాఫ్ బాగాలేదు, నా గ్రాఫ్ బాగుంది, మీ మీరు గ్రాఫ్ పెంచుకోండి గ్రాఫ్ పెంచుకోండి అని. ముఖ్యమంత్రి గ్రాఫ్ పెంచే పని ఐప్యాక్ చేస్తోంది. ఎమ్మెల్యేల గ్రాఫ్ పెంచే పెంచే పని ఐప్యాక్ ఎందుకు చేయట్లేదు? ఐప్యాక్ ఆ విషయంలో ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు? రాష్ట్రానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి యూఎస్పీ అయితే నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యే యూఎస్పీ కదా. ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన గ్రాఫ్ను పెంచే ప్రయత్నం కూడా ఐప్యాక్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? పైగా ఎమ్మెల్యేలపై నెగిటివ్ రిపోర్ట్స్ ఐప్యాక్ నుంచి తీసుకొని ముఖ్యమంత్రి మాపైన ప్రెజర్ చేస్తున్నారు. మేము ఎంత పని చేసినా మా ఇమేజ్ బిల్డప్ చేసే ప్రయత్నం ఐప్యాక్ నుంచి ఏం జరుగుతుంది, వాళ్ళు ఇచ్చిన సూచనలు ఏంటి, వాళ్ళు ఇచ్చిన సలహాలు ఏంటి, వాళ్ళు చెప్పిన స్ట్రాటజీ ఏంటి, అది ఐప్యాక్ బాధ్యతే కదా. పార్టీకి ప్రభుత్వానికి సంబంధించిన ఫేస్గా నియోజకవర్గాలు మేము ఉంటే మా ఇమేజ్ పెంచే ప్రయత్నం, మా పెంచే ఇమేజ్ పెంచే బాధ్యత కూడా ఐప్యాక్ తీసుకోవాలి కదా, అది ఎందుకు తీసుకోవట్లేదు అంటూ కొంతమంది లోపల రైలిపోతున్నారు. సో మొత్తంగా ఐప్యాక్కి సంబంధించి దేశంలో నాకు తెలిసి మొదటిసారి వాళ్ళు చాలా రాష్ట్రాల్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐప్యాక్ పైన ఐప్యాక్ కూడా అవినీతికి పాల్పడుతోంది, డబ్బులు తీసుకొని అమ్ముడు పోతుంది అంటూ వైసీపీ నేతలు చేసిన, వైసీపీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపైన అధిష్టానం ఐప్యాక్ ఎలా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. సెకండ్ లిస్ట్ కాసేపట్లో రాబోతుంది. నేను వీడియో చేసిన సమయానికి ఇంకా సెకండ్ లిస్ట్ రాలేదు, కాసేపట్లో సెకండ్ లిస్ట్ రాబోతుంది. సెకండ్ లిస్ట్ తర్వాత ఐప్యాక్ అయిన ఐప్యాక్ పైన విమర్శలు మరింత పెరగడానికి సంబంధించిన ఆస్కారం కూడా కనిపిస్తోంది. Thank you.